లోక్సభ ఎన్నికల వేళ పెనుదుమారం రేగిన పశ్చిమ బంగాల్లోని సందేశ్ ఖాలీ అంశం మరో మలుపు తిరిగింది. తమపై అఘాయిత్యానికి పాల్పడ్డారంటూ అధికార తృణమూల్ కాంగ్రెస్ టీఎంసీ నేతలపై ఫిర్యాదు చేసిన ముగ్గురు మహిళల్లో ఒకరు తన ఫిర్యాదును వెనక్కి తీసుకున్నారు. తాను ఎలాంటి వేధింపులకు గురి కాలేదని, స్థానిక భాజపా నేతలే తనతో బలవంతంగా ఫిర్యాదు చేయించారని ఆమె ఆరోపించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో తన పేరు చేర్చుతామంటూ తెల్ల కాగితంపై భాజపా నేతలు తన సంతకం తీసుకున్నారని సదరు మహిళ చెప్పారు. తర్వాత పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లి టీఎంసీ నేతలపై లైంగిక వేధింపుల ఫిర్యాదు చేయించారని అన్నారు. తన వల్ల తప్పు జరిగిందని తెలుసుకుని ఇప్పుడు కేసును వెనక్కి తీసుకున్నారని ఆమె చెప్పారు. ఈ విషయం తెలిసి కొందరు భాజపా నేతలు తనను బెదిరిస్తున్నారని, రక్షణ కల్పించాలని పోలీసుల్ని కోరారు. మహిళ ఆరోపణలను భాజపా నాయకులు ఖండించారు. మరోవైపు సందేశ్ ఖాలీ వ్యవహారంలో విపక్ష నేత సువేందు అధికారి ఉన్నట్లు భాజపా మండల శాఖ అధ్యక్షుడు గంగాధర్ చెబుతున్న స్టింగ్ ఆపరేషన్ వీడియో దుమారం రేపుతోంది. షాజహాన్ షేక్ సహా ముగ్గురు తృణమూల్ నేతలపై అత్యాచార ఆరోపణలు చేసేలా మహిళల్ని ప్రేరేపించాలని సువేందు తనకు సూచించినట్లు అతడు ఆ వీడియోలో చెప్పారు. ఈ నేపథ్యంలో సువేందు సహా ఇతర భాజపా నేతలపై చర్యలు తీసుకోవాలని టీఎంసీ నేతలు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు.